జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ద్వాదశ లగ్నాల వారికి ధనయోగాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం తెలుసుకుందాం. ఈరోజు మిధున లగ్నం వారికి ధనయోగాలు ఏ విధంగా ఉంటాయి అనేది తెలుసుకుందాం. మిధున లగ్న జాతకులకు చంద్రుడు ధనకారకుడు. చంద్రుని యొక్క శుభాశుభ స్థితిని అనుసరించి ద్వితీయంలో ఉన్న గ్రహాలు, చూసే గ్రహాలు అనుసరించి ధన సంబంధమైన విషయాలను పరిశీలించాలి. దీంతో పాటుగా లగ్నాధిపతి బుధుడు, భాగ్యాధిపతి శని, లాభాధిపతిగా కుజుడు, తర్వాత గురుడు, వీరి స్థితిగతులు జాతకంలో ఎంతైనా ప్రభావితం చేస్తాయి. వీరిలో బుధ శుక్రుల సంబంధంతో ఏర్పడే ఫలితాలు అనాయాసంగా, అంటే ఎలాంటి కష్టపడకుండా కానీ ధనాన్ని కలిగిస్తాయి. శుభయోగాలు బుధ శుక్రులు, అశుభయోగాలు బుధ కుజులు, గురు శని, బుధ శనులు, ఇవన్నీ కూడా అశుభ యోగాలు. అనుకూల యోగాలు శుక్ర శనులు, రవి బుధులు, రవి శనులు. నిష్ఫల యోగాలు గురు శుక్రులు, గురువు శని, బుధ శని. ఇప్పుడు కొన్ని యోగాలను పరిశీలిద్దాం. చంద్రుడు కర్కాటకం లేదా వృషభ రాశిల యందు ఉంటే జాతకుడు ధనవంతుడు అవుతాడు. చంద్రుడు కుంభంలో, శని కర్కాటకంలో ఉన్నా కూడా జాతకుడు ధనవంతుడు అవుతాడు. శుక్రుడు పంచమంలో, కుజుడు లాభంలో ఉన్న విశేషమైన భూ సంపత్తి కలుగుతుంది. ప్రతిష్ట ధనము కలిగి ఉంటాడు. లగ్నంలో బుధుడున్న, లగ్నం పైన బుధ శుక్రుల వీక్షణ ఉన్న విశేషమైన పరపతి సంపదలు కలిగి ఉంటాడు.
శని తులారాశి అంటే శనికి తులారాశి ఉచ్చరాశి లేదా కుంభరాశిలో, కుంభ శనికి మూల త్రికోణ రాశిలో ఉన్న ఎక్కువ ప్రయత్నం లేకుండానే దాన సంపాదన అనేది వీరు కలిగి ఉంటారు. మేషంలో చంద్రుడు, కర్కాటకంలో కుజుడు ఉన్న మహాభాగ్యశీలురు అవుతారు. గురుడు కేంద్ర త్రికోణంలో ఉండగా అంటే 1, 4, 7, 10, 5, 9లో ఉండగా చంద్రుడు కుజునితో కలిసి స్వక్షేత్రంలో ఉన్నప్పుడు, అంటే చంద్రుడికి స్వక్షేత్రం కర్కాటక రాశి, కర్కాటక రాశిలో ఉండగా, లేకపోతే చంద్ర కుజులు కలిసి కుంభరాశిలో ఉన్న జాతకుడు భాగ్యవంతుడు అవుతాడు. ఇది ఎప్పుడు సంప్రాప్తిస్తుంది అంటే 28 సంవత్సరాల తర్వాత ఈ ధనయోగాలు అనేవి ప్రారంభమవుతాయి. లగ్నంలో బుధునితో గురువు లేక శని ఉన్నా కూడా జాతకుడు మహాధనవంతుడు అవుతాడు. శుక్రుడు తులలోను అంటే తుల శుక్రుడికి స్వక్షేత్రం, శని 11లో ఉన్నా కూడా ధనవంతులు అవుతారు. బుధుడు మేషంలోను కుజుడు లగ్నంలో ఉన్నా కూడా ధనవంతులు అవుతారు. ద్వితీయాధిపతి ఉచ్చలో ఉన్న పితృధనం అనేది లభిస్తుంది. అంటే ద్వితీయాధిపతి ఎవరు లగ్నానికి? చంద్రుడు. చంద్రుడు ఉచ్చలో ఉండడం అంటే చంద్రుడికి ఉచ్చరాశి వృషభం అంటే 11వ స్థానం. అక్కడ ఉన్నా కూడా జాతకుడు పితృధనాన్ని పొందుతాడు. శుక్ర బుధ శనులు తమ ఉచ్చస్థానమందున్న కోటీశ్వరులు అవుతారు. బలవంతుడైన ధనాధిపతి సప్తమంలో ఉండి శుక్రునిచే చూడబడిన వీరికి అత్తవారింటి ధనం అనేది వీరికి లభిస్తుంది. చంద్రుడు దశమ స్థానంలో ఉన్న అయాచిత ధనలాభం అనేది వీరికి సంప్రాప్తిస్తుంది. బుధ శనులు ధనస్థానంలో ఉన్నా కూడా ధనం లాభిస్తుంది. అంటే ద్వితీయంలో ఉన్న వీరికి ధనం అనేది సంప్రాప్తిస్తుంది. గురు శని కుజులు లగ్నంలో ఉన్నప్పుడు కూడా జాతకుడు ధనవంతుడు అవుతాడు.
పగలు జన్మమై చంద్రుడు మిత్ర నవాంశలో ఉన్న, అంటే నవాంశలో మిత్ర నవాంశలో ఉన్నా కూడా జాతకుడు మహాధనవంతుడు అవుతాడు. గురు చంద్రులు ద్వితీయంలో ఉన్నా కూడా ఇది లాభజాతకము అనే చెప్పాలి. శని కుంభంలోను అంటే శని మూల త్రికోణంలోను, శని కుంభంలోను, గురుడు పంచమంలోను ఉన్న దీన్ని సురపతి యోగం అంటారు. సురపతి యోగంచే విశేషమైన సంపదలు కలిగి ఉంటారు. కుజుడు లాభంలోనూ ఉంటే రాజుకు సమానమైన ఐశ్వర్యాలు వీరికి సంప్రాప్తిస్తాయి. బుధ కుజులు 9వ స్థానంలో ఉండి శుభగ్రహాలచే చూడబడిన అనాయాస ధన ప్రాప్తి కలుగుతుంది. అంటే కష్టపడకుండానే ఆ దశలలో వ్యక్తికి ధనం అనేది లభిస్తుంది, అంటే ధనవంతుడు అవుతాడు. గురుచంద్రులు కలిసి కర్కాటక, కన్య, తుల, కుంభరాశుల యందున్న విశేషంగా ధన సంపాదనను కలిగి ఉందురు. తృతీయాధిపతి రవి అంటే ఈ లగ్నానికి తృతీయాధిపతి రవి లాభంలోను అంటే 11వ స్థానంలోను, లాభాధిపతి అయిన కుజుడు తృతీయంలో ఉన్న వీరికి సోదరులు మిత్రుల ద్వారా ధనలాభం అనేది కలుగుతుందంటే పరివర్తన ఏర్పడినప్పుడు లాభాధిపతి తృతీయంలో ఉండ తృతీయాధిపతి లాభంలో ఉంటే వీరికి సోదరుల వల్ల అంటే అన్నదమ్ముల వల్ల కానీ మిత్రుల ద్వారా కానీ ధనలాభం అనేది సంప్రాప్తిస్తుంది. చంద్రుడు ద్వితీయంలోను లగ్నాధిపతి బుధుడు ఉచ్చలోనూ ఉండగా గురుడు లగ్నాన్ని లేదా లగ్నాధిపతిని చూసిన కుబేర సమానమైన ధనయోగాన్ని కలిగి ఉంటాడు. బలం కలిగిన చంద్రుడు శుక్రునితో కలిసి ఉండగా ధనభావంపై అంటే ద్వితీయ భావంపై శుభగ్రహాలు చూసిన పుత్రుల ద్వారా ధనప్రాప్తి కలిగి ఉంటారంటే పుత్రుల ద్వారా వీరికి ధనం అనేది సంప్రాప్తి కలుగుతుంది. చంద్రగురువులు కలిసి ఉన్నా కూడా వివాహానంతరం వీరికి భాగ్యయోగం కలుగుతుంది. వివాహం తర్వాత బాగా కలిసి వస్తుంది.
శని భాగ్యంలోను అంటే 9వ స్థానంలోను, రవి బుధులు ఇద్దరు కలిసి 4లో ఉంటే లక్షాధికారులు అవుతారు. మనము ఇప్పటి వరకు కూడా ధన యోగాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ధనహీన యోగాల గురించి తెలుసుకుందాం. ద్వితీయంలో అంటే ధన భావంలో పాపగ్రహం ఉండి లాభాధిపతి కుజుడు అంటే లాభాలు ఇచ్చే గ్రహం అయిన కుజుడు 6, 8, 12లో ఉన్నా కూడా ధనహీనత అనే డబ్బు కలుగుతుంది, అంటే ధనం లేకపోవడం లాంటివి కలుగుతాయి. బుధుడు 6, 8, 12లో ఉన్న చంద్రగురులు కలిసి 6, 8, 12లో ఎక్కడున్నా ధనాధిపతి చంద్రుడు అస్తమించినను, అష్టమాధిపతిగా శని వక్రగతుడై ఉండగా అష్టమంలో మనోగ్రహం అస్తమించినను వీరికి చేతిలో డబ్బులు ఉండవు. చంద్రగురువులు 6, 8, 12లో ఉన్నప్పుడు శకటయోగం ఏర్పడం చే ఎప్పుడు కూడా ధనానికి కటకటలాడుతూ ఉంటారు. చతుర్థాధిపతిగా బుధుడు అస్తమించినను అంటే నీచ పొందిన పాపగ్రహాలతో ఉన్న పాపగ్రహాలతో చూడబడిన ధనానికి ఇబ్బందులు కలుగుతాయి. గురుడు వక్రగతుడైన అష్టమ స్థానంలో ఏదైనా గ్రహం వక్రస్థానంలో ఉన్నా కూడా ధనహాని అనేది కలుగుతుంది. జై శ్రీమన్నారాయణ.